Hello all, welcome to my channel Little Home Vlogs. So guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఏదో యావరేజ్, ఎందుకంటే ఛానల్ స్టార్టింగ్ కాబట్టి కొంచెం రీచ్ రావడానికి అయితే టైం పడుతుంది అని చెప్పేసి అలా ఉన్నానన్నమాట. సో నేనైతే ఇక్కడ నా day day to evening routine అయితే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే మార్నింగ్ సెవెన్కి అయితే లేచాను, ఎందుకంటే నైట్ నాకు పడుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. బాబుతోని, వాడికి కొంచెం బాగాలేదు కదా, దగ్గు అది వచ్చేసింది. ఇంకా మార్నింగ్ లేచేసరికి నైటే డిషెస్ మొత్తం వాష్ చేసి పెట్టుకున్నాను, మార్నింగ్కి కొంచెం ఈజీ ఉంటుందని చెప్పేసి. ఇక్కడైతే మా బాబు పాల బాటిల్స్ అయితే స్టెరిలైజ్ చేస్తూ ఉంటున్నాను. ఇదైతే నేను డైలీ చేస్తాను కంపల్సరీగా. అండ్ పాలు అయితే మంచిగా అంటే స్మెల్ అవి రాకుండా ఉంటాయి కదా అని చెప్పేసి. అండ్ వాడు ఇక్కడ పాల బాటిల్స్ అవి స్టెరిలైజ్ చేస్తూ ఒక పక్క వాడి కోసం వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను. మా వారు అన్నారు వేడి నీళ్ళలో కొంచెం పసుపు వేసి ఇవ్వు, కొంచెం టర్మరిక్ కదా యాంటీబయాటిక్గా ఉంటుంది అని చెప్పేసి కొంచెం గోరువెచ్చగా చేసి, ఇంకా సాయి పసుపు అంటే అంత త్వరగా కలట్లేదు అనమాట. సో అందుకే ఇక్కడ స్టెయినర్తో ఇలాగా మిగతా డస్ట్ ఏదైనా ఉంటే పోతుందని చెప్పేసి స్టెయినర్లోంచి బాటిల్కి వేసేసుకున్నాను. కొంచెం గోరువెచ్చగా అయితేనే ఇస్తాను వాడికి తాగడానికి, కొంచెం గొంతు సాఫ్ అవుతుందని చెప్పేసి నేను అలా చేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇక్కడ వాడి బాటిల్ క్యాప్ అయితే పెట్టేస్తున్నాను మంచిగా, దాన్ని కూడా అయితే నేను క్లీన్ చేసేసుకున్నాను. అయితే చాలానే మిగిలిపోయాయి, ఎందుకంటే ఈవినింగ్ బయటికి వెళ్ళాం కాబట్టి. సో అది కూడా ఎండింగ్లో ఉంటుంది చూడండి. అండ్ ఆ పాలని కొంచెం పెరుగుకి తోడు పెట్టేసుకుందాం కదా, ఇన్ని పాలు మళ్ళీ వేస్ట్ అయిపోతాయని చెప్పేసి కొంచెం పెరుగుకి తోడు పెట్టుకుందామని కొన్ని ఉంచేసి మిగతా కొన్నేమో సేమియా చేసేసుకుందాము అని చెప్పి అనుకున్నాను. అండ్ దాన్ని అయితే హీట్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే మళ్ళీ ఫ్రెష్ పాలు అయితే మరిగించుకుంటున్నాను అనమాట. సో ఎప్పటికప్పుడే పాలు మిగిలిపోతా అంటే ఎక్కువ అయితే మిగిలిపోవు, ఏవో కొద్దిగా మిగులుతాయి అంతే. అండ్ ఇక్కడ బాటిల్లో పాలు కూడా వదలట్లేదు నేను, కొంచెం ఏదో కలుస్తుంది కదా, కొంచెమైనా మేగడ అనేది తీరుతుంది కదా అని చెప్పేసి. ఇంకేంటి మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంతా అంతే, ఎక్కడైనా చాలా జాగ్రత్తగా సేవ్ చేసుకోవాలని అయితే చూస్తూ ఉంటాం కదా. ఇక్కడైతే నేను ఇంకా పాలని బాగా బాయిల్ చేసేసుకున్నాను, మరియు ఓవర్గా కొంచెం చల్లార్చుకొని ఇంకా వాటిని అయితే పక్కకు తీసుకున్నాను. అండ్ ఇక్కడైతే నా హెల్త్ డ్రింక్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఏం లేదు, కొంచెం గోరువెచ్చని వాటర్లో జీరా ఇంకా వాము ఉంటుంది కదా వేసేసి బాగా బాయిల్ చేసి, కొంచెం అయితే నేను జింజర్ ఉంటుంది కదా అది కూడా వేసుకొని బాయిల్ చేసుకున్నాను. తర్వాత నేను ఇక్కడ టూ ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను, మా వారి కోసం ఇంకా మా బాబు కోసం. సో రోజు వాళ్ళైతే ఎగ్స్ తింటారు, నేనైతే తిన్ను, ఎందుకంటే టిఫిన్ తినేసరికి నా పొట్టంతా నిండిపోయిన ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ ఎగ్స్ అయితే మరీ పైకి తేలిపోకుండా కొంచెం కిందకు ఉంటాయని చెప్పి సాల్ట్ వేసుకున్నాను. అలా వెళ్ళొచ్చానో లేదో కానీ పాలు అయితే పొంగిపోవడానికి రెడీ అయిపోతున్నాయి అన్నమాట. వచ్చి చూసాను కాబట్టి సరిపోయింది. ఇక్కడ లెమన్ కట్ చేసుకుంటుంటే నా హ్యాండ్ కూడా కట్ అయిపోయింది, ఫింగర్ కట్ అయిపోయింది అనమాట. కొంచెం ఇంకా నా హెల్త్ డ్రింక్ అయితే తీసుకుంటున్నాను.
ఇంకా మా వారు మా బాబు అయితే లేవలేదన్నమాట. సో వాళ్ళు లేచేలోపే నాకు ఏవే పనులు ఉన్నాయో అన్నీ అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. అండ్ ఇక్కడ నా హెల్త్ డ్రింక్ అయితే అలా నెమ్మదిగా సిప్ చేస్తూ ఉన్నాను. కొంచెం బాగా వేడి చేసేసాను. అండ్ దీని తర్వాత ఏమో నేను కొంచెం మా బాబుకి వేడి చేసిన పాలైతే బాటిల్లో కలుపుదామని ఇలా గ్లాస్లో వేసి పెట్టుకున్నాను. బాగా వేడిగున్నాయని చెప్పేసి ఒక బౌల్లో పెట్టి కొంచెం వాటర్ వేసాను, చల్లగా అవుతాయి అని చెప్పేసి. ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. కొంచెం చల్లగా అయితే వాడికి బాటిల్లోకి షిఫ్ట్ చేసి ఇస్తే బాగా తాగుతాడు, మరి హీట్గా ఉండవు కాబట్టి. అండ్ నేనైతే ఇక్కడ త్వర త్వరగా వంట చేసేసుకోవాలి కాబట్టి కొంచెం రసం చేసుకుందాం అని చెప్పి చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను అనమాట. నేనైతే అసలు రసం తినే టైప్ కాదు, చాలా తక్కువ తింటాను. అండ్ అది నానేలోపు కొంచెం టిఫిన్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇడ్లీ రవ్వతోనే నేను ఇలా అట్లయితే వేస్తున్నాను, అంటే రొట్టెలు అంటారు కదా, సో ఆ రొట్టెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే కొంచెం ఆనియన్స్ కూడా వేసాను. అంటే డైలీ అయితే క్యారెట్ వేస్తాను, ఈరోజు అయితే ఆనియన్ వేసాను. సో నిన్న ఇడ్లీ, ఈరోజు రొట్టె కాబట్టి అంటే ఆల్టర్నేట్గా చేస్తూ ఉంటాను టిఫిన్స్ అనేవి. మరి డైలీ ఒకటే అయితే బోర్ కొట్టేస్తుంది. ఇంకా రేషన్ బియ్యం అయితే తీసుకోవాలి, సో అట్లు కూడా వేసుకుందామని ఉంది. చాలా రోజులే అయిపోయింది మేము అట్లు వేసుకొని. అండ్ ఇక్కడైతే నేను బాగా కాల్చుకుంటున్నాను అనమాట. ఆయిల్ అయితే అటు ఇటు వెళ్ళిపోతుంది, అసలు ప్యాన్కి మధ్యలో అయితే ఉండట్లేదు, అందుకే ఎక్కువ ఆయిల్ పడినట్టుగా కనిపిస్తుంది. ఇంకా వాళ్ళిద్దరూ అయితే లెగలేదు కాబట్టి నేనైతే నా టిఫిన్ ఇక్కడ కంప్లీట్ చేసేస్తున్నాను. ఇంకా వాళ్ళు లేచేసరికి తినాలి అంటే ఏ పదో పన్ పదకొండో అవుతుంది. ఈ లోపు నేను చేసిన పనితోనే ఇంకా స్ట్రెస్తోనే వీక్ అయిపోయి ఇంకా అలా ఏలబడిపోవాల్సి వస్తుంది. నా టిఫిన్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొన్ని దొండకాయలు అయితే ఇక్కడ నా క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు దొండకాయ కర్రీ చేసుకుందాము, దొండకాయలు ఉన్నాయి కదా అని ఫ్రెష్గా అని చెప్పేసి. ఇంకా మా వాళ్ళు లే లేచేసారనమాట. చూసారా, వాడు టిఫిన్ కూడా ఆల్రెడీ తినేస్తున్నాడు. అదే వాడి చిన్న డైనింగ్ టేబుల్ అనమాట. మా వార్డ్రోబ్లో ఒక షెల్ఫ్ అయితే వాడికి ఇచ్చేసాము. అండ్ దాని తర్వాత ఆఫ్టర్నూన్ కూడా అయిపోయింది. ఇంకా బట్టలు కొన్ని ఉంటే నిన్న వాష్ చేసినవి అలా మడత పెడుతూ కూర్చున్నాను. మా వాడితో అలా చిట్ చాట్ చేస్తున్నాను, చిన్న చిన్న మాటలు ఏవో నేర్పిస్తూ ఉన్నాను. మనం ఇంకా బెడ్రూమ్లో ఉంటే హాల్లోకి ఎవరో వచ్చిన ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది, ఎవ్వరూ లేకపోతే ఎంటీగా. సో ఇక్కడైతే బట్టలు కూడా మడత పెట్టేసుకుంటున్నాను. ఇంకా మడత పెట్టేసుకున్న తర్వాత మేము ఈవినింగ్ అయితే చిన్న shopping కి వెళ్ళాము. ఎందుకంటే డస్ట్బిన్ లేదు, ఇంకా నాకు చెప్పులు లేక వన్ మంత్ అయిందంటే మీరు ఎవరైనా నమ్మరు యాక్చువల్గా. సో క్యాజువల్స్ ఫస్ట్ తీసుకొని తర్వాత మంచి చెప్పులు ఆన్లైన్లో బుక్ చేసుకుందామని అయితే చూస్తున్నాను. నాకైతే ఇక్కడ ఏ చెప్పులు అంతగా సెట్ అవ్వలేదన్నమాట. మా ఇంటి దగ్గర ఉన్న ఒకే పెద్ద స్టోర్ అనమాట ఇది. ఏవో ఇక్కడ ఈ చెప్పులు కొంచెం సిమిలర్గా ఉన్నాయి నా డ్రెస్కి అని చెప్పేసి చూస్తున్నాను. కొంచెం మ్యాచ్ అయినట్టుగా అనిపిస్తుంది, అంతే వేసుకొని గిరా గిరా తిరిగేద్దాం.
చేస్తున్నాను అనమాట. సో ఇంకా నార్మల్ క్యాజువల్ చెప్పుల్స్ అయితే ఇక్కడ అంతగా ఏం బాగాలేదు, నచ్చలేదు. అంటే అవి జారిపోతాయి అన్నమాట మనం వాటర్లో కానీ అడుగు పెట్టినట్టయితే. అండ్ మా ఇంటి దగ్గర ఉన్న ఒక మినీ డీమార్ట్ ఇదే అని అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏ టు జెడ్ అన్నీ ఉంటాయి అన్నమాట. మిక్సీలు, ఫ్యాన్లు, ఇంకా గ్రైండర్లు, బకెట్లు, డొక్కు డోలు అన్నీ ఇక్కడైతే అవైలబుల్గా ఉంటాయి. మా చిన్నోడైతే బాగా తిరిగేస్తున్నాడు అటు ఇటు. కానీ బయట ఆ రోజు మాత్రం పెద్ద వర్షమే పడింది ఈవినింగ్. మీ దగ్గర కూడా వర్షాలు పడుతున్నాయేమో కమెంట్లో చెప్పండి. అండ్ లాస్ట్లో అయితే నేను ఇక్కడ ఇంకా ఫ్యాన్సీ స్టో స్టోర్కి కూడా వెళ్ళాను అనమాట. సో ఇక్కడైతే నాకు అన్నీ ఫ్రీయే, నాకు నచ్చింది ఏదైనా తీసుకోవచ్చు. ఎందుకంటే అది మా కజిన్ వాళ్ళ షాపే కాబట్టి. అంటే మా కజిన్ అంటే మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ వాళ్ళ చెల్లి పెట్టారనమాట ఈ షాపు. సో నాకేం కావాలా అని చెప్పేసి వచ్చి చూస్తున్నాను. కొన్ని అయితే సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను నా దగ్గర లేనివి. అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను, మరీ రెగ్యులర్గా అయితే ఏం తీసుకోను. అండ్ ఇక్కడైతే నేను క్లిప్పు, రెండు లిప్స్టిక్స్, ఇంకా రబ్బర్ బ్యాండ్స్, క్లచ్చరు తీసుకున్నాను. ఇంకా టూ పెయిర్స్ ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను. ఇగో ఈ లిప్స్టిక్కి ఈ షేడ్స్ అనమాట. ఈ షేడ్స్ అయితే నేను చూస్ చేసుకున్నాను. అండ్ ఒక సెట్ అయితే చూసాను, ప్రైస్ చాలా రీజనబుల్, చాలా బాగుంది సెట్ అయితే. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అట. చాలా నచ్చింది నాకు, కానీ తీసుకోలేదు, ఎందుకులే ఉన్నాయి కదా ఇలాంటివి చాలా అనేసి. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో అయిపోయింది అనమాట. సో నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. అండ్ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ కూడా చేయండి. అండ్ కమెంట్లో ఇంకా ఎలాంటి వ్లాగ్స్ కావాలో నాతో షేర్ చేసుకోవచ్చు మీరు. నేను దాన్ని బట్టి వ్లాగ్స్ కూడా చేస్తూ ఉంటాను. ఓకేనా? బాయ్.